అందరికీ పన్నెండు వేలు కుదరదని రాష్ట్ర ప్రభుత్వం కీలక ఆదేశాలు అయితే ఇచ్చింది. ఆటో డ్రైవర్లతో రాజకీయమా? రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆటో సంఘాలను ఆహ్వానించకుండా congress అనుబంధ సంఘాల చర్చలకు పిలవడం ఏమిటని జేఎన్టీ రాష్ట్ర అధ్యక్షులు వేముల సూరయ్య అయితే ఆగ్రహం అయితే వ్యక్తం చేశారు. ఆటో డ్రైవర్లకు నెలకు పదిహేను వేలు, ఆటోలో మహిళలకు ఉచిత ప్రయాణం ప్రవేశపెట్టి ఆడుకోవాలనే ప్రధాన డిమాండ్పై చర్చలో మంత్రి ఎలాంటి హామీ ఇవ్వకపోవడంపై ఆగ్రహం అయితే వ్యక్తం చేశారు. చర్చలకు వెళ్ళిన congress అనుబంధ ఆటో యూనియన్ నాయకులు నిరాశగా వెనుతిరిగి వచ్చారు. ఆటో డ్రైవర్లందరినీ గురించి కాకుండా కేవలం హైదరాబాద్లోనే ఆటో డ్రైవర్లను పరిగణనలో తీసుకొని పర్మిట్లకు అనుమతిస్తే అని మంత్రి చెప్పడం విడ్డూరంగా ఉన్నదని మారయ్య అయితే మండిపడ్డారు. నగరంలో మరోసారి ఆటో కార్మికులకు అనుమతి ఇవ్వాల్సి కమిషన్ దందకు తెరబడుతుందని కూడా ఆరోపించారు. ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రంలో మహాలక్ష్మి పథకం వచ్చిందో ఆ పథకంతోని ప్రతి మహిళ బస్సుని ఆశ్రయించడం జరుగుతుంది. దీంతో ఆటో డ్రైవర్లకైతే వాళ్ళ డైలీ బ్రతకడానికే భారంగా అయింది అని వాళ్ళైతే వాపోతున్నారు. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ప్రభుత్వంతో చర్చించినప్పుడు మంత్రి పొన్నం ప్రభాకర్ నుంచి ఎటువంటి సానుకూల స్పందన లేనట్టు కూడా వాళ్ళైతే వెనుకకి వచ్చినట్టయితే మనకి ఈరోజైతే అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి అందరికీ పన్నెండు వేలు కుదరదు అనేది కూడా ఇక్కడైతే మీరు ఏ హెడ్లైన్ అయితే చూస్తున్నాం. ఆటో డ్రైవర్లు నెలకి పదిహేను వేలు అని డిమాండ్ చేస్తున్నారు. బట్ వీళ్ళైతే ఇవ్వ ఇవ్వకూడదని కూడా ఆలోచిస్తున్నారు. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఇది ఎటు పోతుందనేది కూడా తెలుస్తలేదు. మరి ఇంకా ముందు ముందు ఏం చేస్తారనేది ఆటో యూనియన్పై తేలాల్సి ఉంది. మరి ఎంపీ ఎలక్షన్స్ అయితే చాలా కీలకంగా మారింది ఈ యొక్క అప్డేట్ గురించి.